నీట్ పరీక్షను రద్దు చేయాలని యూత్ కాంగ్రెస్ నేతలు బీజేపీ రాష్ట్ర కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు. నీట్ పరీక్ష రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పేపర్ లీకేజ్పై నైతిక బాధ్యత వహించి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయం ముట్టడికి యూత్ కాంగ్రెస్ పిలుపు నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. గాంధీ భవన్లోనే యూత్ కాంగ్రెస్ శ్రేణులను అడ్డుకునేందుకు భారీ గేట్లు సిద్ధం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, చెప్పండి.
లక్ష్మి, ఆ దేశవ్యాప్తంగా చర్చనీయాంశమవుతున్నటువంటి నీటు పరీక్షా పత్రం లీకేజీ వ్యవహారం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కూడా అటు విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున మంత్రుల కేంద్ర మంత్రుల నివాసాలు అలాగే బీజేపీ రాష్ట్ర కార్యాలయం ముట్టడికి కూడా యత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా నీట్ పరీక్షా పత్రంలో ప్రధానంగా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి పద్నాలుగు మంది వారి యొక్క పిల్లల భవిష్యత్తు కోసం ఈ యొక్క తెర వెనుక ఉండి ఈ యొక్క పేపర్ నీట్ పేపర్ లీకేజీ చేయించంటూ కూడా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేన రెడ్డి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు కేవలం పద్నాలుగు మంది భవిష్యత్తు కోసం ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటం అనేది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ యొక్క విధానానికి నిదర్శనం కనిపిస్తా ఉంది. వాటితో పాటుగానే అంటూ కూడా ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క నీట్ పరీక్ష పత్రంలో అరెస్ట్ అయినటువంటి పదమూడు మంది నిందితుల వెనుక ఎవరు ఉన్నారో, వారి యొక్క ప్రమేయం ఏంటి, ఎవరు వెనుకుండి నడిపించారు అనేది కూడా బయటపడితే బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా ఆ కుప్పకూలిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేది కూడా ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితమే గాంధీ భవన్ లో వంద మంది యూత్ కాంగ్రెస్ శ్రేణులతో గాంధీ భవన్ లో పెద్ద ఎత్తున నిరసనలు చేస్తూ మోదీ డౌన్ డౌన్ అంటూ కూడా నిరసనలు చేస్తూ గాంధీ భవన్ నుంచి బీజేపీ రాష్ట్ర కార్యాలయం వైపు దూసుకువెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైతే పోలీసులు ఆ పూర్తి స్థాయిలో అక్కడ బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఇటు ఇక్కడ గాంధీ భవన్ వద్ద కూడా ఆ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. గేట్లకు తాళం వేసి అలాగే ఆ భారీ గేట్లు ఏర్పాటు చేసి కూడా అటు యూత్ కాంగ్రెస్ శ్రేణులను బయటికి వెళ్ళనిచ్చేటటువంటి ప్రయత్నం ఆ చేయనిచ్చేటటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా ఆ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు గాంధీ భవన్ ఎదుట. ఆ ఇప్పటికే ఈ ఆందోళన కూడా ప్రస్తుతం కొనసాగుతా ఉంది. ప్రధానంగా ఈ యొక్క నీటు రద్దు చేయాలి, నీటు పరీక్షను రద్దు చేయాలి, త్వరలోనే కొత్త తేదీలను ప్రకటించి కూడా నూతన ఫ్రెష్ గా ఈ యొక్క పరీక్ష నిర్వహించాలనేటటువంటి డిమాండ్ చేస్తూనే ఈ యొక్క నీట్ పరీక్షా పత్రం లీకేజీకి నైతిక బాధ్యత వహిస్తూ కూడా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలనేటటువంటి డిమాండ్ చేస్తున్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కావచ్చు, అలాగే ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసాన్ని కూడా విద్యార్థి అఖిలపక్ష విద్యార్థి సంఘాలు కూడా నిన్న ముట్టడి ముట్టడించడం జరిగింది. ఇవాళ కేంద్ర సహాయక మంత్రి, హోం సహాయక మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ నివాసాన్ని కూడా కరీంనగర్లో ఏఐఎస్ఎఫ్ నేతలు అలాగే పలు విద్యార్థి సంఘాల నేతలు కూడా ముట్టడించేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రుల ఇళ్ల ముట్టడి, వారి యొక్క ఆ ముట్టడి ద్వారా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాటితో పాటుగానే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అలాగే బండి సంజయ్ కూడా విద్యార్థి సంఘాలకు అపాయింట్మెంట్ ఇవ్వాలి, నీట్ పరీక్ష అవకతవకల మీద కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో మాట్లాడి, అలాగే లేదంటే పార్లమెంట్ లో చర్చకు లేవనెత్తి ఈ యొక్క అంశాన్ని కూడా ఆ వెంటనే రద్దు చేయాలి నీట్ పరీక్ష అనేటటువంటి డిమాండ్లు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర మంత్రుల నుంచి అపాయింట్మెంట్ దొరకపో దొరకని నేపథ్యంలోనే ఈ యొక్క కేంద్ర మంత్రి బండి సంజయ్ కావచ్చు నివాసాన్ని కావచ్చు, అలాగే కిషన్ రెడ్డి నివాసాలకు కూడా ముట్టడించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాటిలో భాగంగానే ఇవాళ యూత్ కాంగ్రెస్ శ్రేణులు గాంధీ భవన్ లో సమావేశమయ్యారు. అక్కడ తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఆ దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ ఏదైతే ఉందో అది ఢిల్లీలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని ఢిల్లీలో నిర్వహించాలనేటటువంటి నిర్ణయం తీసుకున్నారు. దాంతో పాటుగానే ఉన్న ఫలంగా బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించేందుకు కూడా బయలుదేరినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పోలీసులను ప్రస్తుతానికైతే యూత్ కాంగ్రెస్ శ్రేణులను గాంధీ భవన్ నుంచి బయటికి రాకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. కొద్దిగా ఈ యొక్క ముట్టడి సద్దుమణిగిందని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. లక్ష్మి.
Right Raju, thank you.